తెలుగుదేశం పార్టీ అధినేత ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తన కుమారుడైన నారా లోకేష్ను మరింత రాటు తేల్చేందుకు కసరత్తు చేస్తున్నట్లుగా కనిపిస్తోంది. కుటుంబ వ్యాపారం మెలకువలు నేర్పించిన అనంతరం పార్టీలోకి తీసుకొచ్చిన బాబు తర్వాత ఎమ్మెల్సీగా ఛాన్స్ ఇప్పించి తదుపరి కీలక శాఖలకు మంత్రిని చేశారు. ఇప్పుడు ఎన్నికల వ్యూహాల్లో నేర్పిస్తున్నట్లు తెలుస్తుంది. ఆపరేషన్ 2019 ఎత్తుగడలో భాగంగా తెలుగుదేశం పార్టీని మరింత బలోపేతం చేసేందుకు చంద్రబాబు ఇప్పటి నుంచే స్కెచ్ వేస్తూ ముందుకు సాగుతున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో కీలక జిల్లాకు ఇన్ఛార్జిగా లోకేష్ను పంపించినట్లు తెలుస్తుంది. రాబోయే ఎన్నికల్లో గట్టి పోటీ ఎదురయ్యే జిల్లాగా ఇప్పటికే బాబు డిజైన్ అయిన కర్నూలుకు లోకేష్ను ఇన్ఛార్జి చేస్తున్నట్లు సమాచారం. జిల్లాలో పార్టీని మరింత బలోపేతం చేయడానికి అవసరమైన ప్రభుత్వ కార్యక్రమాలను వేగవంతం చేయడంతో పాటు సమన్వయం కోల్పోయి ఎవరికి వారే అన్న రీతిలో ఉన్న పార్టీ నేతలను ఏకతాటిపై తీసుకువచ్చేందుకు చంద్రబాబు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. జిల్లాలో అత్యధిక శాసనసభ స్థానాలు సాధించాలన్న లక్ష్యంతో అధినేత చంద్రబాబు తన కార్యాలయంలో పనిచేస్తున్న సీనియర్ ఐఏఎస్ అధికారి ప్రద్యుమ్నను కర్నూలు కలెక్టర్గా తన కుమారుడు గ్రామీణాభివృద్ధి IT శాఖ మంత్రి nara lokesh ఇన్ఛార్జి మంత్రి పదవిని చంద్రబాబుకి ఇచ్చినట్లు జోరుగా ప్రచారం సాగుతుంది. మొత్తం మీద ఆపరేషన్ 2019 రాష్ట్రంలోని అన్ని జిల్లాల కంటే కర్నూలు జిల్లాపై అత్యధిక ప్రభావం చూపుతుందని టీడీపీ నాయకులు విశ్లేషిస్తున్నారు.